అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. పుష్ప అంటే ఫైర్ అనుకుంటివా, కాదు వైల్డ్ ఫైర్ అంటూ ట్రైలర్ రిలీజ్ అయింది. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్న Pushpa two the rule cinema trailer కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దీంతో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న Pushpa two the rule trailer ఈరోజు రిలీజ్ అయ్యింది. ఇప్పుడు ఈ ట్రైలర్ విశేషాలేంటో చూద్దాం. ముందుగా భారీ డబ్బులతో కూడిన విజువల్స్తో జగపతి బాబు చెప్పే ఎవడ్రా వాడు, డబ్బంటే లెక్కలేదు, పవర్ అంటే భయం లేదు అనే డైలాగ్తో ట్రైలర్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత యాక్షన్ సన్నివేశాలతో పుష్పరాజ్ అల్లు అర్జున్ ఎంట్రీ ఇస్తాడు. శ్రీవల్లి నా పెళ్ళం, పెళ్ళం మాట మొగడు వింటే ఎట్లా ఉంటుందో చూపిస్తా అంటూ అల్లు అర్జున్ రష్మికతో చెప్పే డైలాగ్స్ హైప్ పెంచాయి. బన్వర్ సింగ్ షెకావత్ పార్టీ ఉంది పుష్ప అంటూ ఫహద్ ఫజిల్ ఎంట్రీ ఇచ్చాడు. ఈ సన్నివేశాల్లో పుష్పరాజ్ని బన్వర్ సింగ్ షెకావత్ బాగానే టార్గెట్ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే మధ్య మధ్యలో ఇతర దేశాలతో పోర్టులలో జరిగే కొన్ని సన్నివేశాలు సస్పెన్స్ క్రియేట్ చేశాయి. చివర్లో పుష్ప అంటే ఫైర్ అనుకుంటివా, కాదు వైల్డ్ ఫైర్ అంటూ చెప్పే డైలాగ్తో ట్రైలర్ ముగుస్తుంది. ఇందులో హీరోయిన్ రష్మికకి పెద్దగా డైలాగులు లేకపోయినప్పటికీ కనిపించిన కొన్ని సెకండ్లు బాగానే ఆకట్టుకుంది. ఇక డైరెక్టర్ సుకుమార్ టేకింగ్ సూపర్గా ఉందని చెప్పవచ్చు. ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లు దేవిశ్రీ ప్రసాద్, తమన్, అజనీష్ లోక్నాథ్లు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అద్భుతంగా ఇచ్చారు. ఓవరాల్గా చూస్తే సస్పెన్స్, యాక్షన్ థ్రిల్లర్ బ్యాక్డ్రాప్లో కట్ చేసిన ఈ ట్రైలర్ పుష్ప టూ సినిమాపై అంచనాలను పెంచేసింది. ఈ విషయం ఇలా ఉండగా Pushpa two the rise December ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమా రిలీజ్కు ముందే వెయ్యి అరవై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అంతేకాకుండా వరల్డ్ వైడ్గా దాదాపుగా పదకొండు వేల ఐదు వందల థియేటర్స్లో రిలీజ్ కానుంది. ఇందులో మన దేశంలోనే పాన్ ఇండియా భాషలో దాదాపుగా ఆరు వేల ఐదు వందల స్క్రీన్స్లో రిలీజ్ కాబోతుంది. దీంతో పుష్ప టూ రిలీజ్ మొదటి రోజే మూడు వందల కోట్లు కలెక్ట్ చేస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.